కూటమి ప్రభుత్వంపై తిరుగుబాటు మొదలైందా? ఒక్క సూపర్ 6 హామీలే కాదు, ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీల విషయంలో ఇంకా నోరెత్తట్లేదు ప్రస్తుత ప్రభుత్వం. ఈ నేపథ్యంలోనే ఆశా వర్కర్లు ఒక భారీ ధర్నా చేశారు. అంతేకాదు, 2 నెలల గడువిచ్చారు. 2 నెలల లోపు ఆశా వర్కర్లకు ఇచ్చిన హామీలు గనక నెరవేర్చకపోతే సమ్మె సైరన్ మోగిస్తామంటూ హెచ్చరించారు. ప్రధానంగా కనీస వేతనాలు ఇవ్వాలి అనేది వీళ్ళ ప్రధాన డిమాండ్. ఎన్నికల హామీలపై జీవోలు ఇవ్వాల్సిందేనని కూడా ఒక డిమాండ్ చేశారు. కూటమి ప్రభుత్వం వచ్చి 9 నెలలు అవుతున్న నేపథ్యంలో ఆశా వర్కర్లు వాళ్ళు ముందు చెప్పింది, గతంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో కూడా ఆశా వర్కర్లు నిరాహార దీక్షలు చేశారు. అప్పట్లో తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వెళ్ళి వాళ్ళకి హామీ ఇచ్చింది. వాళ్ళు అడిగింది ఏంటి, నెలకి కనీస వేతనం 26,000 రూపాయలు చెల్లించాలి అనేది. ఆ హామీ అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఫుల్ఫిల్ చేయకపోయినా అప్పుడు ప్రతిపక్షంగా ఉన్న తెలుగుదేశం పార్టీ మేము అధికారంలోకి వస్తే మీ డిమాండ్ మీద మేము సానుకూలంగా స్పందిస్తామని హామీ ఇచ్చారు అప్పట్లో. ఆ నేపథ్యంలోనే మొత్తం అప్పట్లో ఉద్యోగులు కానీ నిరుద్యోగులు కానీ ఆశా వర్కర్లు వీళ్ళందరూ కూడా ఈ ఓట్ బ్యాంక్ అంతా కంప్లీట్గా గంపగుత్తుగా కూటమి ప్రభుత్వానికి వెళ్ళిపోయింది. ఇప్పుడు దాని గురించి మాట్లాడట్లేదు. ఇప్పుడు ఒక్కసారిగా ఆశా వర్కర్లు మళ్ళీ రోడ్డెక్కారు, హెచ్చరించారు. తమ డిమాండ్ల సాధన కోసం మరొకసారి సమ్మె సైరన్ మోగించడానికి సిద్ధంగా ఉన్నాము అంటూ 2 నెలలైతే డెడ్ లైన్ ఇచ్చారు ప్రభుత్వానికి. ఈ 2 నెలల్లో వాళ్ళకి ఇస్తానన్న కనీస వేతనానికి సంబంధించి జీవో విడుదల చేయకపోతే మొత్తం వాళ్ళు పనులన్నీ కూడా వదిలేసి రోడ్డు మీద ఎక్కబోతున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే కొన్ని డిమాండ్లు కూడా తెర మీద తీసుకొచ్చారు. అలాగే రాష్ట్ర కమిటీలు సిఐటిఏతో పాటు కొన్ని సంఘాలు కూడా వీళ్ళకి మద్దతు పలుకుతున్నాయి. మొదటి నుంచి నెలలు గడిచినా ఆశా వర్కర్లకు ఇచ్చిన హామీలు అమలు చేయకుండా నిర్లక్ష్యం వహిస్తోంది అంటూ, అలాగే ఆశా వర్కర్ల మీద ఒత్తిడి కూడా పెరుగుతోంది, సెలవులు కూడా లేవు, వాళ్ళకి అనారోగ్యాలు పాలవుతున్నారు, మెటర్నిటీ లీవులు కూడా లేవట, వెట్టి చాకరీ చేస్తున్నారు, పని ఒత్తిడి వల్ల అనారోగ్యం బారిన పడుతున్నారు అనేది. ఇప్పుడు ఆశా వర్కర్లు చాలా మంది ఈ మధ్యకాలంలో ప్రాణాలు కోల్పోయారు కూడా అనేది. ఈ నేపథ్యంలోనే బీమా కంపెనీలకు ప్రభుత్వం ప్రీమియం కూడా చెల్లించట్లేదట. అనారోగ్యం పాలైన ఆశా వర్కర్లకి క్లెయిమ్ చేసుకోవాలన్నా కూడా సాధ్యం కావట్లేదు. బాధిత కుటుంబాలకు ఇటు ఆర్థిక సహాయం అందక అలాగే అనారోగ్యాలు బారిన పడుతుండటంతో ఇప్పుడు ఒక్కసారిగా రోడ్డెక్కారు, ధర్నా చేశారు. మరి ఆశా వర్కర్లకి గతంలో ఇచ్చిన హామీ మీద వీళ్ళ డిమాండ్ల సాధనకు సంబంధించి కూటమి ప్రభుత్వం స్పందిస్తుందా లేదా అనేది చూడాలి.